హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వీడియో చూసే ముందే ఒక లైక్ తప్పకుండా కొట్టి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్డు బెండకాయ పులుసు ఎలా చేయాలో చూద్దామండి. అందుకోసం గాను నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టొమాటో, బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా చింతపండు రసం కూడా తీసి పెట్టుకున్నాను. ఎగ్స్ని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే ఎక్కువగా వేసుకోమన్నాను. ఇప్పుడు మనం ఆ ఎగ్స్ని బాయిల్ చేయమండి. ఆ ఎగ్స్ని బ్రేక్ చేసి ఆమ్లెట్స్లా వేసుకుంటాం అన్నమాట. అది రెండు పక్కల బాగా వేయించుకోవాలి. ఆమ్లెట్ని బాగా వేయించుకోవాలండి, లేకపోతే నీచు వాసనలా వస్తుంది. చక్కగా రెండు పక్కల కొంచెం ఓపికగా వేయించుకోవాలండి. మరొక ఎగ్ని కూడా బ్రేక్ చేసి వేస్తున్నాను. ఎగ్ని కూడా ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి, లేకపోతే ఆయిల్ పై వేళ్ళ మీదకి తుళ్ళే అవకాశం ఉంటుంది. నిదానంగా వేసుకోవాలన్నమాట ఆయిల్లోకి ఎగ్. చక్కగా ఎగ్స్ అన్నీ కూడా మనకి ఎన్ని ఎగ్ కావాలంటే అన్ని ఆమ్లెట్లు అలా వేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. అదేవిధంగా నేను మరొక 2 ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను. వాటిని వేయించడం కోసం గాను అదే ఆయిల్లో కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఎగ్స్ని వేయించుకుంటాను. అవి కూడా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని వేసి వేయించుకోవాలి.
ఆనియన్స్ ఫాస్ట్గా వేగడం కోసంగా ఇందులో నేను సాల్ట్ వేస్తున్నానండి. పులుసుకు తగినంత సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడే ఆనియన్స్ బాగా వేయించుకోవాలండి. ఇదిగో చూసారా ఎంత బాగా వేగినాయో, ఈ మాత్రం వేయించుకోవాలి. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటోలు, బెండకాయలు కూడా వేసుకొని అవి కూడా బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. 5 మినిట్స్ తర్వాత చూసారా ఎంత బాగా ఉడికినాయో. టమాటా మెత్తబడిపోయింది, బెండకాయ కూడా చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడ్డ కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే పులుసు కదా. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. అదేవిధంగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఒక బాయిలింగ్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుందాం మూత పెట్టుకొని. ఇలా ఒక్క మరుగు మరిగిన తర్వాత ఇప్పుడు దాంట్లో వేసుకు పెట్టుకున్న ఆమ్లెట్స్, అదేవిధంగా వేయించుకున్న కోడిగుడ్లను కూడా వేసి పులుసు బాగా మరిగించుకుందాం వాటికి పట్టేటట్లు. పులుసు ఆమ్లెట్లోకి పట్టి బాగా కోడిగుడ్లలో కూడా ఘాట్లు పెట్టుకుంటాం కదండి, వాటిల్లో కూడా వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక 10 మినిట్స్ పులుసు మరిగింది చూడండి, భలే గా ఉంటుందండి తినడానికి. ఆమ్లెట్ మాత్రం పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తున్నాను కట్ చేసుకొని. ఆల్మోస్ట్ పులుసు అంతా కూడా మరిగిపోయిందండి. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం కూడా సరిపోయిందో లేదో చూసుకొని అవి కూడా అడ్జస్ట్ చేసుకోండి మీరు. బెండకాయ చూసారా ఎంత బాగా ఉడికిందో. అదేవిధంగా పులుసు అంతా ఆమ్లెట్లో పట్టి భలే ఉంది కదండి.
కోడిగుడ్డు ఘాట్లలో కూడా పులుసు వెళ్తుంది కదా, ఆ ఆమ్లెట్ మధ్యలో, అదే సారీ ఆ ఎగ్ మధ్యలో ఉన్న చందమామకు కూడా మంచి టేస్ట్ వస్తుందండి తినేటప్పుడు, పులుసు మధ్యలోకి వెళ్ళి. అంతేనండి. ఆయిల్ కూడా చూసారా సైడ్ నుంచి అంతా కూడా పైకి తేలుతుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అండి. కోడిగుడ్ల పులుసు రెడీ అయింది. ఎంతో టేస్ట్గా ఉంటుందన్నమాట. మీ ఇంట్లో వాళ్ళ ప్రశంసలు మీ పైకి జల్లడం గ్యారంటీ అండి. మీ అతను ఈ విధంగా చేసి పెడితేను. ఈ విధంగా మీరు కూడా చేసుకొని మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో చూసి తప్పకుండా లైక్ మాత్రం కొట్టి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.